నమస్తే అండి. శివయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనకి ఇది భాద్రపద మాసం. భాద్రపద మాసంలో పద్నాలుగవ తేదీన సప్తమితో కూడినటువంటి ఆదివారం వచ్చింది. అంటే ఆదివారం ఆ రోజు వచ్చింది. ఆ రోజు తిథి సప్తమి వచ్చింది. అంటే సహజంగా మనం మాఘమాసంలో మాఘశుద్ధ సప్తమి, రథ సప్తమి పండుగ సూర్య జయంతి జరుపుకుంటాం. ఈ సప్తమితో కూడినటువంటి ఆదివారాన్ని భాను సప్తమి అని పిలుస్తారు. అంటే ఎప్పుడు వచ్చినా కూడా భాను అంటే అది సూర్య భగవానుడి యొక్క మరొక పేరు. ఈ రోజున మనం సూర్యారాధన చేసినట్లయితే మనకు చాలా రకాలుగా మేలు జరుగుతుంది. సూర్య భగవానుని యొక్క కరుణా కటాక్షం మనకు కలుగుతుంది. సూర్యుడు మనకు కలు కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం. అంటే ఈ ఆదివారం సప్తమి తిథితో కూడినటువంటి రోజు సూర్య భగవానునికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని చెప్తారు. అంటే మనకి ప్రతి ఒక్కరికి కూడా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని సూర్య భగవానుడు మనకు అందిస్తాడు. సూర్య భగవానునికి సంబంధించినటువంటి రోజు ఆదివారం. అంటే ఈ సప్తమి ఆదివారం కలిసి వచ్చినటువంటి రోజున సూర్య భగవానుడిని పూజించుకున్నట్లయితే మనకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. అంతేకాకుండా జ్యోతిష్ శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు ప్రతి ఒక్కరికి కూడా జీవనోపాధిని తెలియజేస్తాడు. అంటే మనం చేసేటటువంటి వృత్తిని మనకి చక్కగా అది సాగడానికి స్వామి యొక్క అనుగ్రహం మనకి లభిస్తే మనం చేసే ఏ వృత్తి అయినా బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా మనం ఒక ఉద్యోగం అలా చేసేటప్పుడు మన పై అధికారుల నుంచి మనకు మంచి మన్ననలు లభిస్తాయి. అంటే రాజయోగం, కీర్తి ప్రతిష్టలు బాగా కలుగుతాయి సూర్య సూర్యుని యొక్క దయ మనకు ఉన్నట్లయితే. అంటే కొంతమంది ఉద్యోగం చేస్తూ ఉంటారు. అది అంటే వారి యొక్క చదువుకి సంబంధించినటువంటి ఉద్యోగం కాకపోవడం, లేదంటే ఉద్యోగం కొన్నాళ్ళు కొన్నాళ్ళు ఒక ఉద్యోగం, మళ్ళీ కొన్నాళ్ళు లేకపోవడం, మళ్ళీ కొన్నాళ్ళు ఉద్యోగం చేయడం, ఇలా ఆ చాలా రకాలైన ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంతేకాకుండా కొంతమంది ఎంత చేసినా కూడా పై అధికారుల నుంచి మెప్పు పొందలేరు. అటువంటి వారందరూ కూడా ఈ రోజున సూర్య భగవానుని ఆరాధించినట్లయితే వారికి ఈ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మనకి కొంతమంది ప్రభుత్వ ఉద్యోగం రావడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే మనం ముందుగా కష్టపడి ఏదైనా సరే కష్టపడి ఆ చదవాలి, రాయాలి. దానితో పాటుగా భగవంతుని దయ కూడా మనకు ఉన్నట్లయితే అది మనకు తొందరగా తేలిక అవుతుంది. అందువలన ప్రభుత్వ ఉద్యోగం కావాలనుకునే వారు కూడా సూర్య ఆరాధన చేయాలి. ఈ రోజున సూర్య భగవానుని పూజించినట్లయితే చాలా బాగుంటుంది. అంతేకాకుండా జ్యోతిష్ శాస్త్రంలో తండ్రి గురించి, తండ్రి ప్రేమ గురించి సూర్య భగవానుడు మనకు తెలియచేస్తాడు. తండ్రి బిడ్డల అనుబంధం బాగుండడానికి కూడా మనం సూర్యుణ్ణి ఆరాధించాలి. ముఖ్యంగా దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు ఉన్నవారు ఈ రోజున మనం పూజించినట్లయితే మనకు చాలా బాగుంటుంది. అంటే మన వీలుని బట్టి మనం ప్రతిరోజు లేదంటే కొన్ని వారాల్లో కొన్ని ముఖ్యమైన రోజుల్లో భగవంతుని పూజిస్తూ ఉంటాం. కానీ ఇటువంటి పర్వదినాలలో పూజించడం వలన అనంతమైన ఫలితం కలుగుతుంది.
ముఖ్యంగా మనం ఆ రోజున సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వడం అంటే మనం కూడా ఎర్రటి వస్త్రాలను ధరించి ఒక రాగి చెంబు నిండా నీరు తీసుకొని దాంట్లో ఎర్రని పుష్పాలను కొంచెం కుంకుమను వేసి ఇలా పట్టుకొని తూర్పుగా తిరిగి అర్ఘ్యం ఇవ్వడం. అంటే ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నం మహేశ్వరం, సాయంత్రం సదా విష్ణు త్రిమూర్త్యశ్చ దివాకర ఉషా ఛాయా పద్మిని సమేత సూర్యనారాయణమూర్తి అర్ఘ్యం సమర్పయామి, నమస్కారం సమర్పయామి అని మనం చెప్తూ అర్ఘ్యం ఇవ్వాలి. అంటే ఉదయం బ్రహ్మదేవుడితోనూ, మధ్యాహ్నం మహేశ్వరుడితోనూ, సాయ మహేశ్వరుడుగాను, సాయంత్రం విష్ణుమూర్తిగాను, అంటే ఈ త్రిమూర్తుల యొక్క రూపమే సూర్య భగవానుడు. స్వామి నీకు ఉషా ఛాయ పద్మినితో కూడి ఉన్నటువంటి సూర్య భగవానుడా, నేను నీకు అర్ఘ్యమిస్తున్నాను, నా అర్ఘ్యాన్ని నా యొక్క నమస్కారాన్ని స్వీకరించి నన్ను అనుగ్రహించు అని అర్థం. అలా అర్ఘ్యం ఇవ్వాలి. తర్వాత మనకి ఆ నవగ్రహాలలో మధ్యలో సూర్య భగవానుడు ఉంటాడు కాబట్టి అరే ఆ బుధ ఆదివారం రోజున సూర్య భగవానునికి ముఖ్యంగా ఎర్రటి పుష్పాలు లేదంటే మందార పుష్పాల మాల వేసి, లేదంటే మందార పూలు పెట్టి స్వామికి గంధం రాసి బొట్టు పెట్టి వచ్చిన వారు సూర్యుని అష్టోత్తర నామాలతో పూజించడం. రాకపోతే ఓం ఆదిత్యాయ నమః లేకపోతే ఓం భాస్కరాయ నమః అంటూ పూజించి తర్వాత సాంబ్రాణి కడ్డీలు వెలిగించి కొంచెం బెల్లం నైవేద్యం పెట్టి తర్వాత తాంబూలం పెట్టి హారతి ఇచ్చి నవగ్రహాలలో ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయాలి. చేసినట్లయితే సూర్య భగవానుని అనుగ్రహం బాగా కలుగుతుంది. అంతేకాకుండా ఆ రోజున తెల్ల జిల్లేడు వృక్షం అంటే తెల్ ముఖ్యంగా తెల్ల జిల్లేడు వృక్షం లేకపోతే మామూలుగా జిల్లేడు వృక్షం అయినా పర్వాలేదు, మనకి దగ్గరలో ఉంటే మంచి స్థానంలో ఆ అక్కడ చెట్టుకి గంధం రాసి బొట్టు పెట్టి అక్కడ దీపం వెలిగించి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసినట్లయితే కూడా సూర్య భగవానుని అనుగ్రహం మనకు బాగా లభిస్తుంది. ఆ రోజున తప్పకుండా అంటే సూర్య భగవానుని యొక్క మంత్రం చదువుకుంటే కూడా మనకు చాలా బాగుంటుంది. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ భాస్కరాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ భాస్కరాయ నమః. ఈ మంత్రాన్ని ఒక యాభై నాలుగు సార్లు అంటే చదువుకునేటటువంటి వారు, ఉద్యోగం కావాలనుకునేటువంటి వారు తప్పకుండా చదువుకోండి. అంటే అందరూ చదువుకోవాలి, వీరు ముఖ్యంగా చదువుకోవాలి. చదువుకుంటే సూర్య భగవానుని అనుగ్రహం కలుగుతుంది. మన ఇంట్లో కుటుంబ సభ్యులు లేకపోతే మన స్నేహితులు ఎవరైనా సరే దీర్ఘకాలికంగా ఏదైనా అనారోగ్యంతో బాధపడుతుంటే ఈ మంత్రం చదువుతూ మంచినీళ్లు పట్టుకొని ఈ మంత్రం చదివి వారికి ఆ నీళ్లు తాగించినట్లయితే కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ దగ్గర లేకపోతే కుంకుమ పట్టుకొని మనం ఆ మంత్రాన్ని చదివి ఆ కుంకుమ జాగ్రత్త చేసి వెళ్ళినప్పుడు వారికి అందించి వారికి బొట్టు పెట్టుకోమని చెప్తే కూడా సూర్య భగవానుని అనుగ్రహం మనకు లభిస్తుంది. ఒకవేళ అంటే ఇలా పూజలు చేయడానికి మాకు కుదరదండి, వీల్లేదు అనుకుంటే ఆ రోజు తప్పకుండా ఎవరైనా లేని వారికి గోధుమ రొట్టెలు పంచి పెడితే కూడా సూర్య భగవానుని అనుగ్రహం మనకు లభిస్తుంది. అంటే ఎవరికైనా గోధుమలు, ఎర్రని వస్త్రాలు దానం చేయడం కూడా మంచిది. లేదంటే ఎవరైనా లేని వారికి గోధుమ రొట్టెలు చేసి వాటిని పంచిపెట్టడం వలన కూడా సూర్య భగవానుని అనుగ్రహం మనకు లభిస్తుంది. ఈ రోజున తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. అంటే ఆదివారం అసలు ఎవరూ మాంసాహారం తినకూడదు. ఈ రోజున అస్సలు తినకూడదు. అంతేకాకుండా అంటే అది ఎక్కడైనా సరే అరగకుండా ఉండి మనకు అనారోగ్యాలు కలుగజేస్తుంది. కాబట్టి ఈ రోజున మాంసాహారం తినకూడదు. శాకాహారులు అయితే పెద్దుల్లిపాయ, చిన్నుల్లిపాయ ఈ రోజు తినకూడదు. నూనె వాడకూడదు. ఈ ఇవి పాటించినట్లయితే మనకు సూర్య భగవానుని అనుగ్రహం మనకు బాగా లభిస్తుంది. అంటే ఆ మనకి అంటే ఉన్నవారు అందరికీ ఉంటాయి. అంటే బట్టలు ఆ ఎర్రని వస్త్రాలు ధరించి సూర్య భగవానుని పూజించుకోవడం చాలా మంచిది. తప్పకుండా ఈ రోజున చేసేటటువంటి మన యొక్క సూర్య ఆరాధన మనకు అత్యంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆ చక్కటి ఉద్యోగాన్ని ఇస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం కావాలనుకునే వారికి ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. కాబట్టి అందరు అందరూ కూడా ఈ రోజున సూర్య భగవానుని పూజించి సూర్యుని యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందాలి. సర్వేజన సుఖినో భవంతు.